Hi friends, welcome to Cine Family 2. TV serial actors Amardeep Chowdary and Tejaswini Gowda వీరిద్దరూ ప్రస్తుతం తమ తమ న్యూ ప్రాజెక్టులలో బిజీగా ఉంటున్నారు. అమర్దీప్ అండ్ తేజస్విని గౌడ స్టార్ మా ఛానల్లో ప్రసారమయ్యే ప్రతి షోలో పాల్గొంటూ సందడి చేస్తూ ఉంటారు. అయితే ఈరోజు వరలక్ష్మి వ్రతం పండుగ సందర్భంగా స్టార్ మా ఛానల్ వారు ఒక స్పెషల్ ఈవెంట్ను ఏర్పాటు చేశారు. ఆ ఈవెంట్ పేరు మా వరలక్ష్మి వ్రతం. మా వరలక్ష్మి వ్రతం ఈవెంట్లో అమర్దీప్ చౌదరి, తేజస్విని గౌడ పార్టిసిపేట్ చేసి సందడి చేసిన బ్యూటిఫుల్ ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో అమర్దీప్ చౌదరి, తేజస్విని గౌడ చాలా చాలా సరదాగా, హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా బ్యూటిఫుల్ అండ్ లవ్లీ కపుల్ అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా అమర్దీప్ చౌదరి, తేజస్విని గౌడ మా వరలక్ష్మి వ్రతం ఈవెంట్ లేటెస్ట్ ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.